Supreme Court directions, we are conducting sand mining, sir. That is permissions uh, from the competent authority with reference to the environment clearance and the N G T guidelines, sir. Reported, we are not able to get the sand, sir. So we formed a joint, we identified, and the quantity what we received is almost like
Policy మీద రివ్యూ చేయడానికి మన జిల్లాకు విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు వర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారికి, అలాగే మన జిల్లా మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ కందుల దుర్గేష్ గారికి, అలాగే మన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి శ్రీమతి ప్రశాంతి మేడం గారికి, జిల్లా ఎస్పీ గారికి, అధికారులందరికీ నమస్కారం. గారు ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. ఇచ్చే ముందు ముందుగా తెలియజేస్తున్నాను. సార్ నమస్కారం సార్, నా పేరు G Narasimha sir.
Morning, ma'am. Uh, I am Ashutosh Srivastava.
Collector land acquisition Polavaram irrigation project sir జిల్లాకి.
Sir నమస్తే సార్.
Whether because of the sand mining, any uh, other wells are disturbed or not, or water supplies. Things into the Z P P River Conservation will provide us the technical and additional uh, So East Godavari జిల్లాలో కలెక్టరేట్లో మనకి sand policy, new sand policy ఎలా ఇంప్లిమెంట్ అవుతుంది, ఆ, అలానే శాండ్ సప్లై మెకానిజంలో ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, ఏదైతే రేట్ మనము డిస్ట్రిక్ట్ లెవెల్ శాండ్ కమిటీ మనకి ఫైనలైజ్ చేసిందో ఆ రేట్ కాకుండా ఎండ్ వినియోగదారులకి ఏమైనా ఇబ్బందులు వస్తున్నాయా అనే అంశాలపై రివ్యూ చేయడానికి గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు రావడం జరిగింది. వారి ఆధ్వర్యంలో అలానే మన స్థానిక మినిస్టర్ గారు కూడా పార్టిసిపేట్ చేస్తూ, అలానే మన జిల్లాకి సంబంధించిన ఎమ్మెల్యేస్ అందరు కూడా పార్టిసిపేట్ చేస్తూ ఒక డీటెయిల్డ్ రివ్యూ అనేది తీసుకోవడం జరిగింది.
ఈ రివ్యూలో మనకి శాండ్ ట్రాన్స్పోర్టేషన్లో కానీ శాండ్ మెకానిజం అంటే శాండ్ ఎండ్ యూజర్కి ఇచ్చే విధానంలో ఏవైనా లోటుపాట్లు ఉన్నాయా అని ఈచ్ ఆఫీసర్ వైజ్ రివ్యూ చేయడం, అలానే శాండ్ అవైలబిలిటీ ఎంతవరకు ఉంది, సో ఇది ఇన్ని రోజుల వరకు మన డిమాండ్ని మనం మీట్ అవ్వగలం, అలానే శాండ్ని ఆగ్మెంట్ చేసుకోవడంలో ఇంకా మరింత శాండ్ని ఎక్స్కవేట్ చేయడంలో మనకున్న రిసోర్సెస్ ఏంటి, డీసిల్టేషన్ పాయింట్స్ ఎన్ని ఉన్నాయి, సెమీ మెకనైజ్డ్ పాయింట్స్ ఎట్లా ఉన్నాయి, అట్లానే మనకి ఓపెన్ రీచెస్ ఎలా ఉన్నది అని రివ్యూ కూడా చేయడం జరిగింది. దీనితో పాటుగా the whole sand ఇష్యూలో ఇన్వాల్వ్ అయిన అదర్ స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో ట్రాన్స్పోర్టర్స్ అసోసియేషన్ కానీ, అలానే మనం డీసిల్టేషన్ చేస్తునేటప్పుడు మేజర్లీ మనం డిపెండ్ అవుతున్న బోట్స్మెన్ సొసైటీ వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్, వాళ్ళకున్న ఇబ్బందులు కూడా తీసుకొని రివ్యూ చేయడం అనేది జరిగింది. ఈరోజు ఈస్ట్ గోదావరి జిల్లా వరకు చూసుకుంటే మనకి ఇంకా వన్ ల్యాక్ వరకు మెట్రిక్ టన్స్ వరకు శాండ్ అనేది అవైలబుల్గా ఉంది. Most of the sand is available in Kovvur division. అక్కడ నుంచి మనం ఆధార్ తీసుకొని బెనిఫిషరీస్ అందరికీ కూడా సప్లై చేస్తున్నాం. ఇప్పటి వరకు మనం బల్క్ కన్జ్యూమర్స్ కూడా వాళ్ళు వాళ్ళ డిపార్ట్మెంట్ రిక్వెస్ట్ బేస్ బేస్ చేసుకొని మనం సప్లై చేయడం అనేది జరుగుతుంది. ఇది చూసుకునేటప్పుడు మన కొన్ని రీచెస్లో ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో ఆ ఇష్యూస్ ఒక్కొక్కటిగా మేము రిజాల్వ్ చేసుకుంటూ వెయిటింగ్ పీరియడ్ తగ్గించి ట్రాన్స్పోర్టర్కి కొంచెం ఫీజిబుల్గా ఉండేటట్టు, అట్లానే ఎండ్ కన్జ్యూమర్కి కూడా ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ తప్ప మిగతాది ఏమి కూడా లేకుండా ఉండేటట్టుగా మేము చర్యలు కూడా తీసుకుంటున్నాం. దీంతో పాటుగా శాండ్ సప్లైని ఫర్దర్గా పెంచడానికి డీసిల్టేషన్ పాయింట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. దానికి సంబంధించిన ప్రొసీజర్స్ కూడా స్టార్ట్ చేసాం. గౌరవ మంత్రివర్యుల సజెషన్ మేరకు అది ఇంకా త్వరగా ఎక్స్పిడైట్ చేసి మరింత త్వరగా డీసిల్టేషన్ స్టార్ట్ చేసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా శాండ్ని మనం అవైలబుల్గా ఉంచడానికి చర్యలు కూడా తీసుకుంటున్నాం. మిగతా టూ సోర్సెస్ ఏవైతే ఉన్నాయో ఓపెన్ రీచెస్ కానీ అలానే సెమీ మెకనైజ్డ్ పాయింట్స్ కానీ దీనికి సంబంధించి మన ప్రొసీజర్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసాం. బట్ ఇవి కంప్లీట్ అయినా కూడా మాన్సూన్ సీజన్ ఎండ్ అయిన తర్వాతే మనం తీసుకోగలం కాబట్టి మాన్సూన్ సీజన్ ఎండ్ అయ్యేటప్పటికి ఈ శాండ్ కూడా అవైలబుల్గా ఉండడానికి కావాల్సిన చర్యలన్నీ కూడా మైన్స్ డిపార్ట్మెంట్ ద్వారా తీసుకోవడం అనేది జరుగుతుంది. ఈ ఫోరం ద్వారా నా అందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఒక్కొక్క రీచ్కి మనకి ఎంత కెపాసిటీ అంటే మేము ఎక్కడైతే స్టాక్స్ పెట్టామో దానికంటూ ఒక కెపాసిటీ ఉంది. సో ఆ కెపాసిటీ ప్రకారం మేము శాండ్ని వినియోగదారులకి పంపించగలుగుతున్నాం. ఆ కెపాసిటీకి మించి వచ్చినప్పుడు మేము అక్కడ బోర్డ్స్ పెట్టడం, అదర్వైజ్ ట్రాన్స్పోర్టర్స్ ఎవరైనా వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చేటప్పుడు వాళ్ళ అసోసియేషన్ ద్వారా ఇక ఈ రోజుకి మనం శాండ్ ట్రాన్స్పోర్టేషన్ కెపాసిటీ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ డే రండి అని చెప్తున్నాం. దయచేసి అందరూ కానీ అది వినుంటే మనకి అన్నెసరీగా వెయిటింగ్ అనేది ఉండదు. ఆ లారీస్లో ఉండే డ్రైవర్స్ కానీ క్లీనర్స్ కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది పర్మనెంట్గా దీనికి ఒక సొల్యూషన్ తీసుకురావడానికి ఎండ్ టు ఎండ్ సాఫ్ట్వేర్ కూడా డెవలప్ చేసి వీలైనంత పంచాయతీస్లో కానీ సచివాలయంలో కానీ వాళ్ళు శాండ్ బుక్ చేసుకొని వాళ్ళకి ఒక స్లిప్ జనరేట్ అయ్యి వెయిటింగ్ టైం కూడా మేము క్లియర్గా మేము మెన్షన్ చేసి ఆ టైంకే వచ్చి తీసుకునేటట్టుగా ఏర్పాట్లు చేస్తున్నాం. ఇది జరిగినంత వరకు వే ఇది ఓల్డ్ ప్రొసీజర్లే జరుగుతుంది కాబట్టి ఆ టైంలో కొంచెం రీచ్ ఇన్ఛార్జెస్తో కోఆర్డినేషన్ చేసుకొని అన్నెసరీ వెయిటింగ్ పీరియడ్ లేకుండా ఉంటే ఇంకా మనం మరింత ఎఫిషియెంట్గా శాండ్ని అందించగలము అని ఆశిస్తున్నాం. ఈ ఆపర్చునిటీస్కి thank you.
Chandrababu Naidu గారి నేతృత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఉచిత ఇసుక అనేటువంటి కార్యక్రమం ప్రజలందరికీ కూడా అందుబాటులోకి రావాలనేటువంటి ఆలోచనతోటి ఎక్కడైనా చిన్న చిన్న ఇబ్బందులుంటే వాటిని అధిగమించి అనుకున్న లక్ష్యం ప్రకారం పేద ప్రజలకి, భవన నిర్మాణ కార్మికులకి ఇసుకను అందుబాటులోకి తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. దాన్ని సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్ళటానికి అవసరమైనటువంటి కార్యాచరణ పథకాన్ని తయారు చేయడానికి పెద్దలు ఎక్సైజ్ అండ్ మైన్స్ మినిస్టర్ గారు అయినటువంటి కొల్లు రవీంద్ర గారు ఈరోజు తూర్పుగోదావరి జిల్లాకి రావడం జరిగింది. ప్రధానంగా ఎక్కడా కూడా అవాంఛనీయమైనటువంటి విధానాలకు వెళ్ళకూడదని, రేటు పెరగకూడదని, ఏదైతే ఉచిత ఇసుక అనేటువంటి మాట చెప్పామో అది ట్రూ స్పిరిట్లో ఉచితంగానే ఉండాలనేటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టారు. అదేవిధంగా ఇవాళ మంత్రి గారు కొల్లు రవీంద్ర గారు కూడా ఇక్కడికి అమలాపురం ప్రాంతానికి అన్ని చోట్లకి తిరిగి అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులతోటి, అదేవిధంగా ఇతర స్టేక్ హోల్డర్స్ తోటి, అందులో డిపార్ట్మెంటల్ అధికారులు వస్తారు, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ వారు కానీ మత్స్యకారులు కానీ అందరితో కూడా మాట్లాడి ఒక సమర్థవంతమైనటువంటి విధానాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి వీలుగా ఏం చేయొచ్చు, మరింత మెరుగుపరచడానికి ఏం చేయొచ్చు అనేటువంటి ఆలోచన కోసమే ఈ సమావేశం జరిగింది. ఇక్కడ రకరకాల అంశాలు వచ్చాయి. ఇక్కడ ఇసుక లభ్యత అనేటువంటిది ఒక మాట. ఇసుకను ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో, మాన్సూన్ పరిస్థితుల్లో మనం కొత్తగా ఎక్స్కవేట్ చేయొచ్చా అనేటువంటిది ఇంకొక పరిస్థితి. అదేవిధంగా బోట్మెన్ సొసైటీ వాళ్ళకి ఏ రకమైనటువంటి సౌలభ్యం కల్పించాలనేది మరొక సమస్య. ఇవన్నిటినీ కలుపుకుని అంతిమంగా ఏది కూడా ఇసుక ధర మనకు ఉచితంగానే ఉందనేటువంటి భావన వినియోగదారుడికి లభించాలనేటువంటిది మొత్తం సెంట్రల్ ఐడియా. ఇది ఉచితం అన్నారు కానీ ఇంకా మాకు రేట్లు ఎక్కువ పడుతున్నాయి అనేటువంటి భావన రాకుండా ఉచితాన్ని నిజమైనటువంటి ఉచితమైనటువంటి ఇసుకగా మాత్రమే ఇవ్వటానికి, ఆ రకమైనటువంటి అనుభూతి వినియోగదారుడికి కలగటానికి ఏ రకంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి దాని మీద సుదీర్ఘంగా ఇప్పుడు చర్చ జరిగింది.
మంత్రి గారు సావధానంగా అవన్నీ విన్నారు. వాటి మీద సంపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నటువంటి మంత్రి గారు ఒక కార్యాచరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి రాబోయే రోజుల్లో ఎంత సమర్థవంతంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి దాన్ని ముఖ్యమంత్రి గారితో మళ్ళీ మాట్లాడి దీన్ని ఎఫెక్టివ్గా తీసుకెళ్ళడానికి ఇప్పటికే జిల్లాలో అధికార యంత్రాంగం కూడా సమర్థవంతంగా దీన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. దాంతోపాటు మరింత మెరుగుపరచడానికి ఏ రకమైనటువంటి కార్యాచరణ ఏర్పరచాలనేటువంటి దాని మీద పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు అనుభవశీలురు, వారు చాలా సూచనలు చేశారు. అదేవిధంగా ఇతర ఎమ్మెల్యేలు కూడా చెప్పారు. అందరం కలిసి దీన్ని ఉచిత ఇసుకని పేద ప్రజలకు అందించడానికి, భవన నిర్మాణ కార్మికులకు అందించడానికి, అదేవిధంగా ప్రభుత్వ వినియోగానికి ఉపయోగించడానికి ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుని దీన్ని సమగ్రమైనటువంటి పద్ధతిగా, సమగ్రమైనటువంటి మెకానిజంగా ముందుకు తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అందుబాటులో ఉండే విధంగా ఉచితంగా శాండ్ ఇవ్వాలని, ఇసుక ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకోవడం, జూలై ఎనిమిదో తారీఖు నుంచి ఒక ఫ్రీ శాండ్ మెకానిజం తయారు చేసి అందించాలనేది లక్ష్యంగా పెట్టుకుని స్టార్ట్ చేశాం. ఈ నెల దాటినటువంటి పరిస్థితుల్లో చిన్న చిన్న లోపాలు కనపడుతున్నాయి. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో జరగడానికి వీల్లేదు. ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ ప్రభుత్వం ఆలోచన ఏంటంటే, ఫ్రీగా వచ్చి కన్జ్యూమరే వచ్చి రీచ్ ఉంటే రీచ్ దగ్గర, స్టాక్ పాయింట్ ఉంటే స్టాక్ పాయింట్ దగ్గర, అక్కడి నుంచే వాళ్ళు శాండ్ తీసుకెళ్లే విధంగా అక్కడ వాళ్ళకు జరిగేటటువంటి ఆపరేషన్స్ ఏదైతే ఉంటాయో ఎక్స్కవేషన్ కానీ అక్కడ ర్యాంప్ ఫార్మేషన్ కానీ దానికి ఖర్చులు పెట్టుకుని వాళ్ళు తీసుకెళ్లాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. దానికోసం ఒక మెకానిజం క్రియేట్ చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నాం. ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళే తీసుకెళ్తారు, వాళ్ళే వెహికల్ తీసుకుని వాళ్ళే తీసుకెళ్లాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. లాస్ట్ గవర్నమెంట్ చూసి ఎన్ని ఏ రకంగా జరిగిందో అవన్నీ చూసాం. అలా జరగడానికి వీలు పెట్టుకున్నాం. అవన్నీ కూడా క్రియేట్ చేసుకోవడానికి కొద్దిగా సమయం పడుతూ ఉంది. దానికోసం ఇవాళ రాజమండ్రికి వచ్చి, ఎందుకంటే దాదాపు రాష్ట్రంలో ఒక సగభాగానికి ఈ గోదావరి నుంచి మనకి శాండ్ అందుతుంది. అటు విశాఖపట్నం దగ్గర నుంచి చూసుకున్నా, ఎందుకంటే శ్రీకాకుళం, విజయనగరం అక్కడ సరిపోయినా కొంత వచ్చినా ఎక్కువ విశాఖపట్నం అంత కన్స్ట్రక్షన్ ఇక్కడి నుంచి వెళ్తుంది. వెస్ట్ గోదావరిలో కూడా అవైలబిలిటీ లేదు, ఎందుకంటే మాన్సూన్ సీజన్ ఇది. ఈ మాన్సూన్ సీజన్లో ఎన్జిటి నామ్స్ ప్రకారం రీచెస్లో ఎక్కడా కూడా మన శాండ్ తీయటానికి వీల్లేదు. అంటే అక్టోబర్ పదిహేను వరకు ఈ వర్షాకాలంలో మనం శాండ్లో రీచెస్లో తీయటానికి లేదు కాబట్టి దాని వరకు ఎంత అవైలబిలిటీ మన రాష్ట్రానికి అవసరం అని చెప్తే సంవత్సరానికి అధికారులు ఇచ్చిన అంచనా ప్రకారం మూడు కోట్ల టన్నులు శాండ్ రిక్వైర్మెంట్ ఉంది. ఆ మూడు కోట్ల శాండ్ రిక్వైర్మెంట్కి ఈ నాలుగు నెలలు మనం ఇమీడియట్గా అందించాలంటే ఒక కోటి టన్నులు మనం అవైలబిలిటీ పెట్టాలని చెప్పి ఒక వన్ క్రోర్కి సంబంధించి స్టాక్ పాయింట్స్లో నలభై రెండు లక్షలు ఉంది. ఏదైతే డీసిల్టేషన్ వాళ్ళు చేసినటువంటి దాన్ని ప్రకారం వచ్చేటటువంటి దాన్ని ఒక డెబ్బై లక్షల పైన వస్తుంది కాబట్టి వన్ క్రోర్ అబవ్ వస్తుంది. ఈ నాలుగు నెలలకు సరిపోతుందని మేము లక్ష్యంగా పెట్టుకున్నాం. ఆల్రెడీ స్టాక్ పాయింట్స్ నుంచి రాజమండ్రిలో నాలుగు లక్షల టన్నులు ఉంటే ఇప్పుడు దాదాపు మూడు టన్నుల దగ్గర మూడు లక్షల టన్నుల దగ్గర దగ్గర ఎక్స్కవేషన్ జరిగింది, కస్టమర్స్కి ఇచ్చే సేల్ జరిగింది. అదే సేల్ కాదు, వాళ్ళు తీసుకెళ్ళారు,
సరఫరా జరిగింది.
సరఫరా జరిగింది, వాళ్ళు పట్టుకెళ్ళారు. ఇంకా ఈ మనకి ఏదైతే బోట్మెన్ సొసైటీస్ ఉన్నాయో డీసిల్టేషన్ సంబంధించి అవి ఇంకొకటి స్టార్ట్ కావాల్సింది ఉంది. అది కూడా త్వరలోనే దానికి ఎట్లా ఇమీడియట్గా చేయాలని చెప్పి వాటి రివ్యూలో చేసుకున్నాం. అక్కడక్కడ చిన్న చిన్న కోఆర్డినేషన్ లోపాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఇమీడియట్గా సాల్వ్ చేయమని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కమిటీ కూడా ఉంది కాబట్టి శాండ్ కమిటీ ద్వారా వెంటనే అదన్నీ కూడా సాల్వ్ చేయడానికి నిర్ణయించుకోవడం కూడా జరిగింది. అలాగే స్టేట్ లెవెల్లో కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉన్నాయి ప్రభుత్వ పరంగా, అవి కూడా నెక్స్ట్ వీక్లో అవి కూడా తీసుకుంటే అవన్నీ కూడా ఏదైతే బోట్మెన్ సొసైటీస్ ద్వారా జరగాల్సినటువంటి ఎక్స్ ఎక్స్కవేషన్ అంతా కూడా దాని ద్వారా జరిగితే దాదాపు త్రీ ఫోర్త్ పర్సెంట్ మనకి ఇబ్బంది లేకుండా పోతుంది. రేపు మళ్ళీ మన అక్టోబర్ పదిహేను నుంచి ఇక్కడ రాజమండ్రి చుట్టుపక్కల ఒక పదిహేడు రీచ్లు ఉన్నాయి. ఈ పదిహేడు రీచ్లకి కావాల్సినటువంటి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కానీ ఇవన్నీ కూడా మనం కరెక్ట్ చేసుకుంటే ఒక నెల రోజులు అవన్నీ కూడా క్లియర్ చేసుకోగలిగితే అక్టోబర్ పదిహేను నుంచి పదిహేడు రీచ్లు కూడా ఓపెన్ అయితే అసలు ల్యా శాండ్ సమస్య అనేది లేకుండా ఎట్టి పరిస్థితుల్లో ఉంటుంది. రాష్ట్రం మొత్తాన్ని కూడా ఇక్కడి నుంచి అందించే పరిస్థితి ఉంది. గోదావరిలో చాలా శాండ్ ఉంది మనకి, కాబట్టి అవన్నీ కూడా ఇమీడియట్గా చేయాలనుకుంటున్నాం. అలాగే ఒక మెకానిజం కూడా చేయాలనుకుంటున్నాం. లారీ ఓనర్స్ రేట్లు ఇవన్నీ డిఫరెన్సెస్ వస్తున్నాయి, కొంతమంది ఎక్కువగా డిమాండ్ సృష్టించి రేట్లు ఎక్కువగా చేస్తున్నారు. అలా జరగకుండా సచివాలయంలోనే ఇప్పుడు ఎవరైతే కస్టమర్ ఎవరికైతే కావాలో ఇల్లు కట్టుకుంటా ఉన్నాడో లేకపోతే అక్కడ ఏదైనా వర్క్ చేసుకునే వాళ్ళు ఉన్నారో డైరెక్ట్గా సచివాలయంకి వెళ్ళి సచివాలయంలోనే అతను అక్కడ బుక్ చేసుకోగలిగితే దాన్ని ఊబరైజేషన్ ద్వారా వెహికల్స్ కూడా దాంట్లో మనం కొన్ని జీపీఎస్ సిస్టంలో పెట్టి ట్యాగ్ పెట్టి ట్యాగ్ చేసుకుని ఆ వెహికల్స్కి మెసేజ్ వెళ్తుంది. వాళ్ళు వెళ్ళి ఆ స్టాక్ పాయింట్ నుంచి వాళ్ళ అమౌంట్ కట్టుకుంటే ఏదైతే ఎక్స్కవేషన్ ఛార్జెస్ అయ్యి అక్కడ కట్టుకుంటే డైరెక్ట్గా వెహికల్ వాళ్ళకి లోడ్ అవుతుంది. లేదు వాళ్ళే వెహికల్ తీసుకెళ్ళి లోడ్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. ఇట్లా ఒక కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పి దాని మెకానిజం తయారు చేస్తున్నాం. అవి కూడా త్వరలోనే కంప్లీట్ అవుతాయి. అప్పటి వరకు ఎక్కడ కూడా లోటు రాకుండా ఉండే విధంగా అన్ని చోట్ల కూడా చేస్తున్నాం. మధ్యాహ్నం నుంచి అమలాపురం కూడా వెళ్ళి అమలాపురంలో కూడా కొద్దిగా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, అవన్నీ కూడా కరెక్ట్ చేయాలని చెప్పి అనుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ లక్ష్యం ప్రజలకు ఉచితంగా తీసుకెళ్లే అవకాశం ఇవ్వాలి, వాళ్ళ ఖర్చులకి మించి వెళ్లకుండా. ట్రాన్స్పోర్టర్స్ కూడా మాట్లాడటం జరిగింది. అలాగే ఇక్కడ బోట్మెన్ సొసైటీ మెంబర్స్తో కూడా ఇప్పుడు మాట్లాడటం కూడా జరుగుతుంది. వాళ్ళందరూ కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా అవన్నీ కూడా సాల్వ్ చేయడానికి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అవన్నీ కూడా చేస్తారు. గౌరవ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు కానీ, బుచ్చి చౌదరి గారు కానీ, వెంకటేశ్వరరావు గారు కానీ, బలరాం గారు కానీ, బలరామకృష్ణ గారు కానీ, అందరూ కూడా, వాసు గారు అందరూ వచ్చి చాలా అమూల్యమైన సలహాలు ఇచ్చారు. తప్పకుండా ఎవరైతే రేటుకు మించి లారీ ఓనర్స్ కానీ, లారీకి సంబంధించిన వాళ్ళు కానీ ఆ గ్రామాల్లో ఆ ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు కానీ, ఇక్కడ ఏదైనా ఎక్స్కవేషన్ ఖర్చులు కానీ మించి వాళ్ళు అమ్మితే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని చెప్పి మరి జిల్లా ఎస్పీ గారికి సెప్కి సెప్ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి ఎస్ఈబి నుంచి ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పడం కూడా జరిగింది. అలాగే ఇప్పుడు ఏదైతే స్టాక్ పాయింట్స్ ఉన్నాయో స్టాక్ పాయింట్స్ నుంచి కూడా ఎవరన్నా హద్దు మీరి ప్రవర్తిస్తే కూడా వాళ్ళ మీద కూడా ఇమీడియట్గా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చాలా సీరియస్గా ఉంది ప్రభుత్వం ఈ విషయంలో మటుకి. సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా చేయాలనే లక్ష్యంతో, ఎందుకంటే మనం చూసాం లాస్ట్ గవర్నమెంట్లో జేపీ సంస్థ జేపీ జేపీ సంస్థ ద్వారా ఎంత దోచుకున్నారు, టన్ను నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు పెట్టారు ఆ రోజున. మనం రూపాయి తీసుకోవట్లే ప్రభుత్వం, కానీ ఆ రోజున వాళ్ళు చేసినటువంటి దోపిడీ వాళ్ళ ప్రజలు భయపడిపోయారు. అదేవిధంగా ప్రతిమ అని, తర్వాత జీసీకేసీ అని విపరీతంగా శాండ్లో ఎంత దోచుకున్నారనేది కళ్ళ ముందు కనపడతా ఉంది. అందుకని వాళ్ళ మైనింగ్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా ప్రక్షాళన చేస్తున్నాం. మైనింగ్లో చాలా అద్భుతాలు చేయొచ్చు. అపారమైనటువంటి ఖనిజ సంపద ఉన్నటువంటి రాష్ట్రం మన రాష్ట్రం. అటు మేజర్ మినరల్స్ కానీ మైనర్ మినరల్స్ కానీ వీటిని కానీ చక్కగా మనం వినియోగం చేస్తే ఎంప్లాయ్మెంట్ అవ్వచ్చు, ప్రభుత్వం ఆదాయం కూడా మొత్తం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి అద్భుతమైనటువంటి ఖనిజ సంపద ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. ఇవాళ గత ప్రభుత్వం దాన్ని మొత్తం కూడా భ్రష్టు పట్టించారు. దాదాపు ఇరవై వేల కోట్ల పైన, ఇది ప్రాథమికంగా మాకు వచ్చిన అంచనా ప్రకారం ఇరవై వేల కోట్ల దగ్గర పంతొమ్మిది నుంచి ఇరవై వేల కోట్లు దోపిడీ జరిగింది ఒక మైనింగ్ డిపార్ట్మెంట్లో. దానికోసమే విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. సిబిసిఐడి కూడా దాని మీద ముఖ్యమంత్రి గారు వైట్ పేపర్లో రిలీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే చాలా ఘోరంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. మళ్ళీ వాళ్ళ ప్రజల్ని సాటిస్ఫాక్షన్ లెవెల్స్ పెంచుకుంటూ ముందుకు తీసుకెళ్తూ రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పదంలో నడిపించడానికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. మరి ఈరోజు ఈ శాండ్ మీద జరిగినటువంటి రివ్యూలో చాలా ప్రతి డిపార్ట్మెంట్తో కూడా మేము డిస్కస్ చేయడం జరిగింది. ఇమ్మీడియట్గా చర్యలన్నీ కూడా తీసుకుంటాం. నెక్స్ట్ వీక్ నుంచి ఇక్కడ శాండ్కి ఇబ్బంది లేదనే విధంగా మొత్తం కూడా ఏర్పాట్లు చేయమని కూడా మరి కలెక్టర్ గారు అందరికీ చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా చేసుకుని ముందుకెళ్తామని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.